ఎందుకంటే ఈ అమ్మవారి శక్తి, అమ్మవారు ఒక 14 సంవత్సరాలు ఈ గుహలో తపస్సు చేసి భక్తులు తమ కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు కొని ఇక్కడ కాయిన్స్ అయితే పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఈ గుహ మొత్తం కూడా పసుపు కుంకుమ ఉన్నటువంటి ఉంటుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, పసుపు కుంకుమ స్మెల్ మొత్తం గంధపు వాసన వస్తుంది అసలు. ఇక్కడే ఈ అమ్మవారు 14 సంవత్సరాలు తపస్సు చేశారు. ఇక్కడ నుంచి శ్రీశైలానికి దారి ఉందంట. ఇదైతే అమ్మవారి గుహ ఎంట్రన్స్ చూడండి. ఇక్కడ నుంచి పుష్పగిరికి కూడా దారి ఉండేదంట చూడండి. ఈ దారి అయితే మొత్తం లోపలైతే పాములు ఉన్నాయంట.
మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కావచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Rayachoty venkat YouTube channel. ఇదిగో ఇక్కడ బోర్డు ఉంది చూడు, ఈ బోర్డు ద్వారా మనం లోపలికి వెళ్ళాలి. ఈశ్వరీదేవి అమ్మవారి గుహ అని రాసినారు చూడండి. ఇక్కడ ఈ లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి నిత్య అన్నదానం ఉంటుంది. 365 డేస్ 3 పూట్ల అన్నదానం అనేది ఉంటుంది. ఎవరైనా అన్నదానం ఇక్కడ తినాలనుకున్న వాళ్ళు తినొచ్చు. ఇక్కడ తినేసి ఇక్కడ నుంచి అయితే కొండపైకి బయలుదేరవచ్చు. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల వరకు ఉంటుంది ఈశ్వరీదేవి అమ్మవారి గుహ. చూడండి, ఇక్కడే నిత్య అన్నదానము. ఇక్కడ తినేసి ఈ రూట్ని అయితే మనం బయలుదేరాలి.
Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. Present అయితే మనం కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో ఉన్నామండి. ఈ బ్రహ్మంగారి మఠాన్ని కందిమల్లాయపల్లి అంటారు. ప్రజెంట్ మన వీడియో వచ్చేసి కందిమల్లాయపల్లెకు 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈశ్వరీదేవి అమ్మవారి గుహ. ఈ బ్రహ్మంగారికి మఠం వచ్చిన వాళ్ళందరూ బ్రహ్మంగారి మఠం చూసుకుని అటే వెళ్ళిపోతూ ఉంటారు. ఈశ్వరీదేవి అమ్మవారి గుహ దగ్గరకు వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది. ఈశ్వరీదేవి అమ్మగారు బ్రహ్మంగారి మనవరాలు. ఈ ఈశ్వరీదేవి అమ్మవారి గురించి పైకి వెళ్ళి ఈ చరిత్ర అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్.
బ్రహ్మంగారి మఠం నుంచి 4 కిలోమీటర్ల మైదుకూరు రూట్లో వచ్చినట్లయితే ఇక్కడైతే మనకు ఒక బోర్డు అయితే కనపడుతుంది, ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సు చేసిన గుహ అని. ఈ బోర్డు ద్వారా లోపలికి వచ్చినట్లయితే అక్కడ నిత్య అన్నదానం కనపడుతుంది. ఆ నిత్య అన్నదానం ద్వారా డైరెక్ట్ అయితే మనం అయితే అమ్మవారి గుహకు అయితే దారి ఉంది.
ఇక చరిత్రలోకి వెళ్ళినట్లయితే ఈశ్వరీదేవి అమ్మవారు 12 సంవత్సరాల వయసులో ఈ గుహలోకి వెళ్ళి 26 సంవత్సరాల వయసు వరకు ఈ గుహలో తపస్సు చేసింది. ఇలా తపస్సు చేసే క్రమంలో ఇక్కడ చెంగయ్య అనే ఒక మేకలు వేపే వ్యక్తి ఇక్కడ మేకలు వేపుతూ ఉంటే ఆ గుహ నుంచి గంధపు వాసన మంచి స్మెల్ వస్తూ ఉంటే అతను వెళ్ళి చూశాడంట, ఏంటి లోపల స్మెల్ వస్తుందని చూసి అక్కడ వచ్చేసి లోపల ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సులో ఉన్నారంట. అప్పుడు ఆ చెంగయ్యని పిలిచి, ఏంటి చెంగయ్య ఇలా వచ్చావంటే, ఏం లేదు తల్లి, లోపల ఒక గంధపు వాసన సుగంధ వాసన వస్తుంటే లోపల ఏ ఊరున్నారో చూద్దామని వచ్చా అంటే, సరే ఎలాగ వచ్చావు కదా ఇందులో ఈ ప్రసాదం తిను అనేసి ఈశ్వరీదేవి అమ్మవారు ఆ చెంగయ్యకి అరచేతిలో ప్రసాదం పెట్టడం జరుగుతుంది. అప్పుడు ప్రసాదం పెట్టినప్పుడు ప్రసాదం ఎంత తిన్నా తరిగిపోదు, ప్రసాదం అనేది పెరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే ఇంక చాలు తల్లి నా కడుపు నిండింది అన్నప్పుడు ఆ చేతిలో ప్రసాదం అనేది మాయమవుతుంది. అప్పుడు ఆ ఈశ్వరీదేవి అమ్మవారు ఆ చెంగయ్యకు ఒక మాట చెప్తారు, చెంగయ్య ఎలాగ వచ్చావు కదా నువ్వు, నేను ఇక్కడ తపస్సు చేసే విషయం బయట ఎవరికి చెప్పొద్దు, ఎవరికన్నా చెప్పినావంటే నీ తల 3 ఒప్పులే చచ్చిపోతావని చెప్తుంది.
అప్పుడు అతను విలేజ్లోకి వెళ్ళి ఎవరు చెప్పడు. తర్వాత 30 సంవత్సరాల వరకు ప్రజలకి ఎవరు చెప్పడు అనమాట. తర్వాత అతనికి ఆరోగ్యం బాగా మంచాన పడినప్పుడు నువ్వు ఎలాగో నేను చనిపోతాను, ఇంక నేను బ్రతుకుని ఏం చేయాలని చెప్పేసి ఊరి ప్రజలందరినీ ఒక చోటకి పిలిచి చెప్తాడు. పలానా నల్లమల కొండల గుహలో బ్రహ్మంగారి మనవరాలైనటువంటి ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సు చేస్తా ఉన్నారు, మీరు వెళ్ళండి అని చెప్తాడు. చెప్పిన కొద్దిసేపటికి అతను చనిపోతాడు. తర్వాత ఊరి ప్రజలంతా వెళ్ళి చూసి అప్పుడు ఈశ్వరీదేవి అమ్మవారిని చూసి అక్కడైతే ప్రతిరోజు వెళ్ళి పూజలు చేయడం జరుగుతుంది అమ్మవారికి. ఇంకా అమ్మవారి శక్తుల గురించి చెప్పాలంటే బ్రహ్మంగారు ఏ విధంగా అయితే నీటితో దీపాలు వెలిగించారో రవ్వలకొండలో, అలాగే ఈశ్వరీదేవి అమ్మవారు కూడా రవ్వలకొండలో ఇలా నీటితో దీపాలు వెలిగించారు. అంతేకాకుండా కళ్ళు లేని వారికి కళ్ళు తెప్పించడం, ఎవరైనా ఆరోగ్యం బాగాలంటే అమ్మవారు బాగు చేయడం జరిగింది. ఇది అమ్మవారి శక్తి. అంతేకాకుండా ఈ యొక్క అమ్మవారు 14 సంవత్సరాలు ఈ గుహలో తపస్సు చేసి జ్ఞానాన్ని బోధించడానికి దేశ పర్యటనకు వెళ్తుంది. ఏ విధంగా అయితే బ్రహ్మంగారు సన్మార్గంలో వెళ్ళారో దేశ పర్యటనకు, అలాగే ఈ అమ్మవారు కూడా దేశ పర్యటనకు 14 సంవత్సరాలతో గుహలో తపస్సు చేసిన తర్వాత దేశ పర్యటనకు వెళ్ళి జ్ఞానాన్ని బోధిస్తారు జనాలందరికీ కూడా. అంతేకాకుండా ఈ యొక్క గుహ నుంచి శ్రీశైలానికి దారి ఉంది, రవ్వలకొండకు దారి ఉంది, అలాగే పుష్పగిరికి దారి ఉంది. ఈ దారులన్నీ కూడా ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇది ఈశ్వరీదేవి అమ్మవారి చరిత్ర. ఇప్పుడు లోపలికి వెళ్ళి గుహ ఎలా ఉంది ఏమిటి అని మొత్తం కూడా మనం చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంది. అంతేకాకుండా ఈ వర్షంలో కూడా మేము చాలా కష్టపడి వీడియో తీసాము. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరు వీడియో చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అది ఒక్కటి హెల్ప్ చేయండి చాలు మాకు. మంచి మంచి వీడియోలు అయితే ఉన్నాయి ఈ సిరీస్లో, ప్రతి ఒక్కటి మీకు చాలా అద్భుతంగా ఉంది వీడియో అయితే, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే గుహలోకి వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ మార్గం ద్వారా అయితే మనం వచ్చాము. అలాగే ఇప్పుడు ఈ స్టెప్స్ మార్గం ద్వారా వెళ్ళినట్లయితే అమ్మవారి గుహనైతే చేరుకోవచ్చు. ఇప్పుడైతే మనం 1 కిలోమీటర్ అయితే వచ్చాము. ఇంకొక కిలోమీటర్ వెళ్ళినట్లయితే ఈ గుహ దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. ఇప్పుడు మనం వచ్చే రూట్లో మొత్తం కూడా వర్షమే అనమాట. మనం ఈ వర్షంలో తడుచుకుంటూ ఈ అమ్మవారి గుహ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మనము ఈశ్వరీదేవి అమ్మగారి గుహ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీరు చూసారు ఈ స్టెప్స్ మార్గం అన్ని కూడా, ఈ స్టెప్స్ మార్గం ద్వారా మనం అయితే ఈ అమ్మవారి గుహ దగ్గరికి చేరుకోవాలి. బ్రహ్మం గారికి ఏవైతే అతీత శక్తులు ఉన్నాయో ఆ అతీత శక్తులన్నీ కూడా ఈశ్వరీదేవి అమ్మవారికి అయితే ఉన్నాయి. ఇప్పుడు మేము చెప్పినట్టు నీటిలో దీపాలు వెలిగించడము, అలాగే ఎవరిని ఆరోగ్యం బాగాలేకపోతే ఆమె చెయ్యి తగిలితే ఆరోగ్యం బాగడం, ఇలా చాలా అతీత శక్తులు అయితే ఉన్నాయి. అలాంటి అతీత శక్తులు అన్నీ కూడా ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అమ్మవారి గుహ చూస్తూ మాట్లాడుకుందాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే అమ్మవారి గుహ ఎంట్రన్స్ చూడండి. ప్రతిరోజు కూడా ఇక్కడైతే పూజలు అయితే జరుగుతాయి. అంతేకాకుండా నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న గుహ అమ్మవారి గుహ.
ఒకసారి చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఉండి మొత్తం కూడా. ఒకసారి ఈ గుహను అయితే చూడొచ్చు మీరు. చూడండి, ఎంత వర్షం వచ్చినా కూడా తడసదు. అంతేకాకుండా ప్రతి శుక్రవారం ప్రతి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఇక్కడైతే నిత్యం పూజలు అయితే జరుగుతాయంట. ఒకసారి ఈ గుహను చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ గుహ లోపలైతే చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్, చాలా వేడిగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఈ అన్న వాళ్ళు అయితే ఇక్కడే ఉంటారంట. బయట వాళ్ళు భోజనాలు చేస్తా మొత్తం ఇక్కడే భోజనాలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ అన్న వాళ్ళు ఉపయోగించేటువంటి రగ్గులు అయితే కావచ్చు, వాళ్ళ పూజా సామాగ్రి, వాళ్ళ వస్తువులు మొత్తం కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. చూడండి, మీరు ఒకటి గమనించినట్లయితే ఇక్కడ మీరు ఒకటి గమనించవచ్చు. చూడండి, మొత్తం ఎర్రగా ఉంది. ఏమంటే మొత్తము ఈ గుహ మొత్తం కూడా పసుపు కుంకుమ ఉండేటువంటి ఉంటుంది. ఎందుకంటే ఈ అమ్మవారి శక్తి, అమ్మవారు ఒక 14 సంవత్సరాలు ఈ గుహలో తపస్సు చేశారు కదా. ఆ తపస్సు చేసే క్రమంలో లోపల నుంచి మొత్తం గంధ స్మెల్ మొత్తం వచ్చిందంట ఈ యొక్క చెంగయ్య అనే వ్యక్తికి. తర్వాత ఊరి జనాలు చూసినా కూడా మొత్తం గుహ నిండా పసుపు కుంకుమ అయితే ఉంది. ఇప్పుడు కూడా అలాగే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. పసుపు కుంకుమ స్మెల్ మొత్తం గంధపు వాసన వస్తుంది. అసలు ఎక్సలెంట్, నిజంగా అయితే మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి మీరు రాండి చూపిస్తాను. చూడండి, మొత్తం కూడా కింద ఫస్ట్ నుంచి కింద నుంచి కూడా వైర్ పైప్ లైన్ వేసారు చూడండి, మొత్తం వైరు కరెంటు, అదే ఫ్యాన్ కూడా ఉంది. ఎందుకంటే లోపల వేడికి తట్టుకోలేరు ఎవరు కూడా, చాలా వేడికిని ఇక్కడైతే. ఎందుకంటే అమ్మవారి సెగ అంటే ఇక్కడ పూజారి చెప్పాడు, ఇక్కడ అమ్మవారి సెగ వల్ల ఎక్కువ వేడి అయితే పుడుతుందంట. ఒకసారి పవర్ సప్లై చేశారు, అలాగే ఫ్యాన్లు కూడా కింద అయితే ఆడవాటి ఆడవాటి ఫ్యాన్లు కూడా బిగించారు. చూడండి, ఇక్కడ ఎక్కడ దాకినా కూడా మొత్తము రెడ్గా ఎల్లోగా అవుతుంది. చూడండి, మొత్తం ఏంటంటే ఈ యొక్క గుహ నిండా పసుపు కుంకుమ, అలాగే మొత్తం గంధ స్మెల్ అయితే వస్తుందంట. ఇప్పుడైతే ఈశ్వరదేవమ్మని మనం దర్శించుకున్నాము. ఇక్కడే ఈ అమ్మవారు 14 సంవత్సరాలు తపస్సు చేశారు. ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కూర్చొని అమ్మవారు తపస్సు చేశారంట. ఆ అమ్మవారి విగ్రహం అయితే పైన పెట్టారు, కానీ ఎగ్జాక్ట్గా అమ్మవారు తపస్సు చేసింది ఇక్కడంట. అందుకు చూడండి, మొత్తం ఈ ప్లేస్లో అమ్మవారు అయితే 14 సంవత్సరాలు తపస్సు చేశారు. అంతేకాకుండా ఇక్కడి నుంచి శ్రీశైలానికి అయితే దారి ఉందంట. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి శ్రీశైలానికి దారి ఉందంట చూడండి. కానీ ఇదేంటంటే కొద్ది దూరం ఏం క్లోజ్ అయిపోయింది, దారి అయితే లేదు. ఒకప్పుడు ఉండేదంట సన్న దారి, ఇప్పుడు లేదు, దారి అయితే క్లోజ్ అయిపోయింది. శ్రీశైలానికి ఈ దారి నుంచి వెళ్ళేవారంట. అలాగే ఇంతే కాకుండా ఇక్కడ నుంచి పుష్పగిరికి కూడా దారి ఉండేదంట. చూడండి, ఈ దారి అయితే మొత్తం లోపలైతే పాములు ఉన్నాయంట. కాబట్టి ఈ దారిని అయితే క్లోజ్ చేసేవారు. కాబట్టి ఈ దారిని లోపలికి ఎవరు వెళ్ళనివ్వలేదు, మొత్తం కడ్డీలతో కట్టేశారు. ఒకప్పుడు అయితే వెళ్తూ ఉన్నారంట, మొత్తానికి ఈ దారి క్లోజ్ చేశారు. కాబట్టి ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనానికి వెళ్ళొచ్చు. అలా ఇక్కడ చూడండి కాయిన్స్ పెట్టారు. భక్తులు తమ కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు కొని ఇక్కడ కాయిన్స్ అయితే పెట్టారు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూశారు కదా ఈ టెంపులే, ఈ గుహ వచ్చేసి. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ గుహ వచ్చేసి ఈశ్వరీదేవి అమ్మవారి గుహ. చాలా కష్టపడి వీడియో తీసాము. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇక్కడికి వచ్చిన భక్తులు తమ కోరికలు నెరవేరాలని ఇక్కడైతే కాయిన్స్ అయితే తగిలిస్తూ ఉంటారు. ఈ కాయిన్స్ అయితే ఏ ఆపు లేకుండా నిలబడతాయి. ఈ కాయిన్స్ నిలబడినట్లయితే తమ కోరికలు నెరవేరుతాయని ఈ యొక్క భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఈ గుహలో రెండు వైపులా ఒకవైపు పసుపు మరోవైపు కుంకుమ ఉన్నట్లయితే మనకైతే కనపడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ మట్టిని అయితే మనం తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకైతే మంచి జరుగుతుందంట. ఇక్కడ ఉన్నటువంటి పూజారి అయితే చెప్పాడు. చూశారు కదా ఈశ్వరీదేవి అమ్మవారి గుహ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు కూడా మర్చిపోవద్దు. మేమైతే రాయచోటి చాలా కష్టపడి బ్రహ్మంగారి మఠం వచ్చేసి ఈ వీడియోలో తీయటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీ వంతు సాయంగా ఈ వీడియోకు ఒక లైక్ చేయండి చాలు ఫ్రెండ్స్.